నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నా cell number, WhatsApp number nine eight four eight zero double five eight zero six. నా సెల్ నంబరు, WhatsApp నంబరు తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. నేను గతంలో ఏడు సంవత్సరాల పాటు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సభ్యుడిగా పనిచేసి వైద్య కళాశాల యొక్క స్థాపన, నిర్వహణ, అడ్మిషన్ల ప్రక్రియ అన్నిటిపై పూర్తి అవగాహన కలిగి ఉన్నాను. ఎంబీబీఎస్ఏ కాకుండా ఇంటర్మీడియట్లో బైపీసీ చదివినాడు ఈ రోజున ఏ కోర్సులో చదివితే ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉంటాయి అనే అంశాలు కూడా అధ్యయనం చేసి ఈ రోజున విద్యార్థులు సాంప్రదాయ కోర్సులు కాకుండా జాబ్ ఓరియంటెడ్ కోర్సు చదవగానే నూటికి నూరు రూపాయలు ఉద్యోగం వచ్చే కోర్సులు చదవాలి. సాంప్రదాయం కాలం చెల్లిన కోర్సులు ఉన్నాయి. అగ్రికల్చర్, వెటర్నరీ, హార్టికల్చర్, ఫిషరీసు, అలాగే forensic, food and nutrition sciences, biotechnology, pharmacy, physiotherapy ఇవన్నీ చదివితే ఉద్యోగ అవకాశాలు అసలు మనకు ఉండనే ఉండవు. కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టు ఉద్యోగం కొరకే కదా మనం చదివేది, పిల్లలు చదివేది. అందువల్ల ఈ రోజున నీట్లో పాస్ అవ్వకపోతే, నీట్లో అర్హత సాధించకపోతే, ఎంబీబీఎస్ రాకపోతే నిరాశ చెందద్దు. ఎంబీబీఎస్ కాకపోతే దానికి ప్రత్యామ్నాయం ఆయుర్వేదం ఉంది, బిఏఎంఎస్, హోమియోపతి ఉంది. అసలు నీటితో సంబంధం లేకుండా నాలుగు సంవత్సరాల డాక్టర్ కోర్సు ఉంది, దాని పేరు బిఎన్వైఎస్ న్యాచురోపతి డాక్టర్ కోర్సు. నాలుగున్నర సంవత్సరాలు ఎంబీబీఎస్ లాగానే ఉంటుంది. సంవత్సరం తర్వాత హౌస్ సర్జన్ ఉంటుంది. మళ్ళీ మూడేళ్ళు చదివిన తర్వాత ఎండి న్యాచురోపతిలో ఎండి కోర్సు ఉంది. అసలు ఈ నీట్లో రాలా, ర్యాంకు రాలా, అర్హత రాలా. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో doctor N T R university of health science ఆధ్వర్యంలోను, తెలంగాణలో కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ ఆధ్వర్యంలో బీఎస్సీ పారామెడికల్ అలైడ్ కోర్సెస్ అని అందుబాటులోకి వచ్చినాయి. ఆ అలైడ్ హెల్త్ సైన్స్ని పారామెడికల్ కోర్సులు కూడా అంటారు. వీటిలో చదివితే మూడు సంవత్సరాల కోర్సు బీఎస్సీ, ఒక సంవత్సరం పాటు ఇంటర్న్షిప్ చేయవలసి ఉంటుంది. నాలుగు సంవత్సరాలు చదివితే భారతదేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కాక కార్పొరేట్ హాస్పిటల్, గల్ఫ్ దేశాలు, పాశ్చాత్య దేశాలు, అమెరికాలో కూడా ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. కనుక ఈనాడు మనము జాబ్ ఓరియంటెడ్ కోర్సుల్లో చేరటం అనేది చాలా ముఖ్యం. ఇక నీట్ పరీక్ష అది లీక్ అయింది. లీక్ అయిందని కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంది, ఎన్టీఏ వాళ్ళు ఒప్పుకున్నారు. అయితే లీకేజీ పరిమితంగా లీక్ అయిందని బీహార్లో పాట్నాలోను, జార్ఖండ్లో హజారీబాగ్లో లీక్ అయిందని ఒప్పుకున్నారు. ఈ లీకేజీ పరిమితంగా జరిగితే నీటు పరీక్ష మళ్ళీ నిర్వహించము, విస్తృతముగా సోషల్ మీడియా ద్వారా వేల మందికి లక్షల మందికి పేపర్ లీక్ అయిందనే సాక్ష్యాధారాలు కోర్టుకి వచ్చిన అడ్వకేట్లు ఇవ్వగలిగితే, మమ్మల్ని ఒప్పించగలిగితే, నమ్మించగలిగితే నీట్ పరీక్ష మళ్ళీ పెడతాము. కేవలం పాట్నాకి హజారీబాగ్కు మాత్రమే పరిమితమైతే నీటు పరీక్ష మళ్ళీ ఉండదు, పెట్టవలసిన అవసరం ఉండదని కరాఖండిగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ ఆధ్వర్యంలో ఉన్న ధర్మాసనం చెప్పింది. ఇక్కడ ప్రముఖంగా వాదనలు వినిపిస్తూ ఉంది, నీటు పరీక్ష మళ్ళీ నిర్వహించాలని తన వాదనలు వినిపిస్తున్నాడు సీనియర్ సుప్రీంకోర్టు న్యాయవాది హుడా. కేంద్ర ప్రభుత్వం తరపున, కేంద్ర విద్యాశాఖ తరపున Solicitor General of India Tushar Mehta, అలాగే ఎన్టీఏ తరపున సీనియర్ సుప్రీంకోర్టు న్యాయవాది కౌశిక్, వీళ్ళతో పాటు అనేక మంది, కొంతమంది నీటు పరీక్ష మళ్ళీ పెట్టాలని, కొంతమంది నీటు పరీక్ష అవసరం లేదని పలు పిటిషన్లు దాఖలు చేయటం జరిగింది. ఇరవై రెండు సోమవారం నాడు ఈ నీటు పరీక్ష వ్యవహారం కొలిక్కొస్తుంది, తుది తీర్పు వస్తుందని అందరూ ఆశించారు. సుప్రీంకోర్టు వాళ్ళు ఏం చెప్పారంటే, శనివారం నాడు ఇరవయవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు దేశంలో ఉండే నాలుగు వేల ఏడు వందల యాభై సెంటర్లు సెంటర్ల వారీగా ఫలితాలు విడుదల చేయండి, మార్కులు విడుదల చేయండి అంటే వాళ్ళు నాలుగు వేల ఏడు వందల యాభై సెంటర్లకు పీడిఎఫ్లు విడుదల చేశారు. పీడిఎఫ్లు వెబ్సైట్లో పెట్టారు. నాలుగు వేల ఏడు వందల యాభై పీడిఎఫ్లు చూడాలంటే చాలా కష్టతరమే. అయితే రాజస్థాన్లో, గుజరాత్లో కొన్ని పరీక్షా కేంద్రాలను విశ్లేషించి నీటు పరీక్ష మళ్ళీ నిర్వహించాలని అడ్వకేట్లు కొంత సమాచారాన్ని కోర్టు ముందు ఉంచారు. కోర్టు ముందు ఉంచారు. ఏమని ఉంచారు? రాజస్థాన్లో కోట విద్యా కేంద్రం, అక్కడ సీకర్ అనే జిల్లా ఉంది. ఆ సీకర్ జిల్లాలో అధికంగా మార్కులు వచ్చినాయి, ర్యాంకులు వచ్చినాయి, ఎక్కువ మందికి సీట్లు వచ్చే అవకాశం ఉంది. సీకర్ జిల్లాలో రాజస్థాన్లో నలభై తొమ్మిది సెంటర్లు ఉన్నాయి. నలభై తొమ్మిది సెంటర్లో దాదాపు ముప్పై ఎనిమిది సెంటర్లలో దేశంలో టాప్లో ఉండే మార్కులు అధికంగా వచ్చిన యాభై సెంటర్లు ముప్పై ఎనిమిది సెంటర్లు రాజస్థాన్ సీకర్ నుంచి ఉన్నాయి. ఇక్కడ ప్రతి వెయ్యి మందిలో కూడా ఏడుగురికి సీట్లు వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా ఇతర సెంటర్లో వెయ్యి మందికి ఒకరికే సీటు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి నీటు మళ్ళీ నిర్వహించాలనే న్యాయవాదులు వాళ్ళ యొక్క వాదనలు వినిపించారు. ఆ సీకర్ పక్కన భివానీ అనే పట్టణం ఉంది, ఆ పట్టణంలో కూడా లీకేజ్ జరిగిందని వాదనలు వినిపించారు. ఎన్ని చెప్పినా ఎక్కడా కూడా విస్తృతంగా సోషల్ మీడియాలో కానీ వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో ఈ పేపర్ లీక్ అయిందనే సమాచారం ఎవరైతే నీటు పరీక్ష రద్దు చేసి మళ్ళీ నీటు పరీక్ష నిర్వహించాలని చెప్తున్నారో వాళ్ళు కోర్టుకి నమ్మశక్యమైన సాక్ష్యాధారాలు అక్కడ ఇవ్వటంలో వైఫల్యం చెందారు. అయితే ఎన్టీఏ వాళ్ళు కూడా అనేకమైన తప్పిదాలు చేశారు. అంటే అది పెట్టింది ఈ సంవత్సరం రెండు వేల పదిహేడులోనే, అనుభవం గడిస్తూ ఉన్నారు, చాలా తప్పిదాలు చేశారు ఎన్టీఏ. అది కోర్టు దృష్టి తీసుకొస్తే జడ్జిలు కూడా అది గమనించి ఇలాంటి పునరావృతం కాకుండా, తప్పిదాలు పునరావృతం కాకుండా భవిష్యత్తులో చేసుకోమన్నారు. ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు సీకర్ అనే జిల్లాలో నలభై తొమ్మిది కేంద్రాలు ఉంటే ఒక్కటి మాత్రం కేంద్ర ప్రభుత్వ అధీనం నుండే కేంద్రీయ విద్యాలయాల్లో జరిగింది. నలభై ఎనిమిది సెంటర్లు ప్రైవేటు స్కూళ్లలో నిర్వహించారు. కొన్ని స్కూళ్ళకైతే ప్రహరీ గోడలు కూడా లేవట. తర్వాత మేము దేశవ్యాప్తంగా సీసీటీవీ కెమెరాలు పెట్టి ఏదైతే Election Commission of India web casting ద్వారా కంట్రోల్ రూమ్లో ప్రతి రాష్ట్రంలోనూ కేంద్ర ఎన్నికల సంఘం కార్యాలయంలో మానిటరింగ్ చేసిన విధంగా చేశామని చెప్పినా వాస్తవానికి ఈ అన్ని పరీక్షా కేంద్రాల్లో అలాంటి సీసీటీవీ మానిటరింగ్ జరగలేదు అనేది కోర్టు దృష్టి కూడా తీసుకొచ్చారు. ఇక ఎక్కడా కూడా గవర్నమెంట్ అధికారులను ఆయా పట్టణాల్లో సెంటర్లలో ఈ పరీక్ష నిర్వహించడానికి బాధ్యత అప్పచెప్పలేదు. ఈ ప్రైవేటు స్కూళ్ళ ప్రిన్సిపాళ్లను, హెడ్ మాస్టర్లను ఈ పరీక్ష నిర్వహించే బాధ్యత ఇచ్చారు. ఆ స్కూళ్ళ హెడ్ మాస్టర్నే సిటీ కోఆర్డినేటర్ అని చెప్పారు. ఆ విధంగా ప్రభుత్వానికి సంబంధించిన రెవెన్యూ అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ, విద్యాశాఖ అధికారులు కానీ ఏ రాష్ట్రంలో కూడా ఈ నీట్ పరీక్ష నిర్వహణలో భాగస్వామ్యం లేదు అనేది సుస్పష్టం.
ఇంకో విషయం ఏంటంటే, పేపర్లు ఇరవై నాలుగవ తారీఖు నాటికి ముద్రణ జరిగింది. ఇరవై నాలుగు ముద్రించిన తర్వాత రెండు సెట్లు ముద్రించారు. ఇరవై నాలుగున ప్రారంభించి మే మూడు వరకు, ఏప్రిల్ ఇరవై నాలుగు ముద్రించిన పేపర్లు మే మూడు వరకు ఏ ఏ సెంటర్లు ఉన్నాయో దేశవ్యాప్తంగా ఉండే నాలుగు వేల ఏడు వందల యాభై సెంటర్లు, వీటితో పాటు ఇతర దేశాల్లో ఉండే పద్నాలుగు అంతర్జాతీయ ఇంటర్నేషనల్ సెంటర్స్కి చేర్చాలి. ఇది ఒక ప్రైవేటు కొరియర్ సంస్థకు అప్పచెప్పారు. ఈ కొరియర్ సంస్థ చేతుల్లో ఈ క్వశ్చన్ పేపర్లు, ప్రశ్నాపత్రాలు బండిల్స్ ఉన్నాయి. ఈ ఎన్టీఏ వాళ్ళు రెండు సెట్లు ముద్రించారు పేపర్లు. ఒక సెట్ని కెనరా బ్యాంకులో భద్రపరిచే విధంగాను, మరో సెట్టు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో భద్రపరిచే విధంగా ఏర్పాటు చేసుకున్నారు. అంటే ప్రతి పట్టణానికి కూడా రెండు సెట్లు వెళ్తాయి. ఒకటి కెనరా బ్యాంకులో భద్రపరుస్తారు, రెండోది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో భద్రపరుస్తారు. మూడవ తారీఖు మే మూడవ తారీఖు ఈ బ్యాంకులకు చేరాలి. ఐదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల సమయంలో ఏ బ్యాంకు సెట్టు తీసుకోమంటే ఆ బ్యాంకులోకి వెళ్ళి సెట్టులు ఈ సిటీ కోఆర్డినేటర్లు తీసుకోవాలి. ఈ విద్యా సంవత్సరంలో ఇరవై నాలుగులో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో భద్రపరిచిన పేపర్లను, ఆ ప్రశ్నాపత్రాలను పరీక్షా కేంద్రాలకు పంపమని ప్రత్యేకంగా ఎన్టీఏ వారు ఏర్పాటు చేసిన యాప్లో సమాచారం ఇచ్చారు. అయినా కొంతమంది అయోమయం, గందరగోళం. కొత్తగా కొన్ని సెంటర్లలో ఈ సంఖ్య పెరగటం వల్ల ఈ విద్యా సంవత్సరంలో మొట్టమొదటిసారిగా నీట్ నిర్వహించారు. అటువంటి సెంటర్ హర్యానాలో జజ్జర్ అనే చోట మూడు సెంటర్లు కొత్తగా ప్రారంభించారు. అక్కడ మూడు సెంటర్లకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేపర్లు కాకుండా కెనరా బ్యాంక్ పేపర్లు వేరే సెట్ తీసుకెళ్ళి ఇచ్చారు. అక్కడ ఒక స్కూల్లో, హర్దయాల్ అనే స్కూల్లో ఆ పిల్లలందరూ కూడా కెనరా బ్యాంక్ సెట్ మూడు గంటల ఇరవై నిమిషాలు పూర్తి చేసి ప్రశ్నాపత్రాలు వెనక్కి ఇచ్చారు. జడ్జిలో మరో రెండు కేంద్రాల్లో మధ్యలో తెలుసుకుని తప్పు జరిగిందని ఆ కెనరా బ్యాంక్ పేపర్లు వెనక్కి తీసుకుని మళ్ళీ వాళ్ళకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేపర్లు తెచ్చి ఇచ్చారు. ఆ విధంగా వాళ్ళకి సమయం చాలక పరీక్ష రాయాలంటే మూడు గంటల ఇరవై నిమిషాలు ఇవ్వాలి.
వాళ్ళు హడావిడిగా కెనరా బ్యాంక్ వెనక్కి తీసుకోవటం, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేపర్లు ఇవ్వటం వల్ల సమయం తక్కువ ఉండి వాళ్ళు సరిగా సమాధానాలు ఆన్సర్లు ఇవ్వక మార్కులు తక్కువ వచ్చినాయి. కోర్టులో కేసు వేశారు. కోర్టులో కేసు వేసినప్పుడు కోర్టులు ఏం చెప్పినాయి అంటే, ఎవరికైతే ఈ కెనరా బ్యాంకు సెట్లు ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకుని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సెట్లు ఇచ్చి సమయం ఇవ్వలేని వాళ్ళకి గ్రేస్ మార్కులు కలపమంది. గ్రేస్ మార్కులు కలిపితే ఒక నలభై నాలుగు మందికి ఏకంగా ఏడు వందల ఇరవై మార్కులు వచ్చేసినాయి. దాన్ని పరిశీలించిన సుప్రీంకోర్టు ఇది చెల్లదు, ఈ విధంగా సమయం తక్కువ ఇచ్చిన వాళ్ళు పదిహేను వందల అరవై ముగ్గురు ఉన్నారు, వాళ్ళకి మళ్ళీ పరీక్ష పెట్టమంటే అందరూ పరీక్ష రాయలేదు, కేవలం ఎనిమిది వందల ముప్పై మంది రాశారు. ఈ పరీక్ష రాసిన వాళ్ళు, మీరు పరీక్ష రాస్తే మీకు గతంలో వచ్చిన మార్కులు తూచి అవి పనికిరావు, కొత్తగా వచ్చిన మార్కులు మాత్రమే ఉపయోగపడతాయి, అందువల్ల ఎందుకు వచ్చిన గొడవ, మార్కులు తగ్గిపోతాయేమని ఎనిమిది వందల ముప్పై మంది మాత్రమే పరీక్ష రాశారు. ఆ వివాదం ఒక రకంగా కొలిక్కొచ్చింది. ఈ కెనరా బ్యాంకు పేపర్లు రాసిన వాళ్ళు దేశవ్యాప్తంగా ఎనిమిది సెంటర్లలో మూడు వేల మూడు వందల ఏడు మంది ఉన్నారు. అంటే ఆ సెంటర్ల నిర్వాహకులు ఎంత అమాయకంగా ఏ పేపర్ ఇవ్వాలో తెలవకుండా ప్రవర్తించారు. ఇంకో విషయం ఏంటంటే, ఎన్టీఏ వాళ్ళు రెసిడెన్స్ ప్రూఫ్ కింద ఆధార్ కార్డు అడగలేదు. అభ్యర్థులు వాళ్ళకు కావలసిన టౌన్లో పెట్టుకున్నారు, రెసిడెన్స్ ప్రూఫ్ అనేది అడగలేదు. అందువల్ల ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పెట్టేసుకున్నారు. సెంట్రల్లో అలాట్మెంట్ ఎలా ఉంటుందంటే, ముందు పట్టణం అలాట్మెంట్ మాత్రమే ఇస్తారు. వీళ్ళు కోరుకునేది పట్టణమే. సెంటర్లు పరీక్ష రాయటానికి రెండు రోజుల ముందు, మే ఐదు పరీక్ష అయితే మే మూడవ తారీఖున మాత్రమే సెంటర్లు అలాట్ అయినాయి. ఎవరైనా ఎక్కడైనా రాసేయటమే. ఆధార్ కార్డుతో రెసిడెన్స్ ప్రూఫ్తో లింకు చేయకపోవటం అనేది లోపభూయిష్టమనే అంశం సుప్రీంకోర్టు న్యాయమూర్తులు న్యాయ ధర్మాసనం గమనించింది. ఒక ఉదాహరణ ఇవ్వాలంటే, గుజరాత్కు చెందిన అంజలి యాదవ్, ఆమెకి నీట్ పరీక్షలో ఏడు వందల ఐదు మార్కులు, అంటే గ్యారంటీ గవర్నమెంట్ సీటు. ఆమె ఎక్కడికి వెళ్ళి పరీక్ష రాసింది? గుజరాత్ నుంచి వచ్చి కర్ణాటకలో ఉండే బెల్గాంలో పరీక్ష రాసింది. ఆమె సిబిఎస్ఈ పరీక్షలో బాటనీలో ఫెయిల్ అయింది, ముప్పై ఒక్క మార్కులు వచ్చినాయి బాటనీలో. కనీసము సిబిఎస్ఈ పరీక్ష కూడా పాస్ అవ్వని అంజలి యాదవ్కి గుజరాత్ ఆమె వచ్చి బెంగాల్ బెల్గాంలో రాయటం ఏంటి, ఈ ముప్పై ఒక్క మార్కులు రావటం ఏంటని ధర్మాసనం కూడా ఒకంత ఆశ్చర్యచకితులయ్యారు. ఇన్ని లోపాలున్నా సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక మాట కట్టుబడి ఉన్నాయి. ఇది లీకేజీ పరిమితంగా జరిగింది, బీహార్ రాష్ట్రంలో పాట్నా, హజారీబాగ్లో మాత్రమే జరిగినాయి. పరీక్షను రద్దు చేసి మళ్ళీ పెట్టమనేవారు ఎక్కడా కూడా ఇది విస్తృతముగా ఒక వ్యవస్థాగతంగా లీకేజ్ అయిందే ఆధారాలు మా ముందు ఉంచలేకపోయారు అని చెప్పి వాళ్ళు కోర్టులో వ్యాఖ్యానించటం అనేది మనకేమనిపిస్తుంది? నీటు పరీక్ష రద్దు చేసే అవకాశం లేదు, నీటు పరీక్ష కొనసాగించి కౌన్సిలింగ్ ప్రక్రియకి గ్రీన్ సిగ్నల్ ఇస్తారనే ఆలోచన కలుగుతుంది. ఇక మరొక ఆసక్తికరమైన విషయం, ఫిజిక్స్ పేపర్లో ఒక ప్రశ్నకి రెండు సమాధానాలు కరెక్ట్గా ఉన్నాయని చెప్పి ఈ ఎక్స్పర్ట్ బోర్డు నిర్ణయించారు. ఒక సమాధానము రెండు వేల పద్దెనిమిది ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ ప్రకారం ఒక సమాధానం, అసలు ఇంకోటి రెండు వేల పంతొమ్మిది ప్రకారం. నిబంధనల ప్రకారం ఏదైతే లేటెస్ట్ ఎడిషన్ ఎన్సీఈఆర్టీ ఉందో అదే కరెక్టు. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఎన్సీఈఆర్టీ పుస్తకంలో ఉన్నదాన్ని కరెక్ట్గా పరిగణించకుండా రెండు వేల పద్దెనిమిదిలో ఉన్నదాన్ని కూడా పరిగణించి ఆ ప్రశ్న ఎవరైతే అటెంప్ట్ చేశారో రెండు సమాధానాలు కరెక్ట్ అని నాలుగు మార్కులు ఇచ్చేశారు. కొంతమంది భయపడి అమ్మో ఈ రెండు సమాధానాలు ఉన్నాయి, దీన్ని అంటుకుని మనం అటెంప్ట్ చేస్తే మార్కులు రాకపోగా ఒక మార్కు మనకు వచ్చిన మార్కులు మైనస్ అవుతాయి అని కొంతమంది ఆ ప్రశ్నను వదిలేశారు. ఆ ప్రశ్న చూస్తే రెండు సమాధానాలు ఉన్నట్టు అనుమానం వచ్చి చాలామంది దాన్ని అటెంప్ట్ చేయలే. దీన్ని ఈరోజు కొంతమంది అడ్వకేట్లు సుప్రీంకోర్టు ధర్మాసనం ముందు ఉంచితే వాళ్ళు పరిశీలించి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. మీరు ఎన్టీఏ వాళ్ళు నియమించిన ఎక్స్పర్ట్ కమిటీ కాకుండా వాళ్ళు ఐఐటి మద్రాసు డైరెక్టర్కి కొన్ని ఆదేశాలు ఇచ్చారు. ఐఐటి మద్రాస్ ఐఐటి మద్రాసు కాదు ఢిల్లీ, ఐఐటి ఢిల్లీ డైరెక్టర్కి ఏమని ఆదేశాలు ఇచ్చింది సుప్రీంకోర్టు ధర్మాసనం? మీరు తక్షణం వెంటనే, అంటే సోమవారము ఇరవై రెండు జూలై సాయంత్రం ఇద్దరు ప్రొఫెసర్లతో ఒక నిపుణుల కమిటీ, ఫిజిక్స్ నైపుణ్యము కలిగిన ప్రొఫెసర్లతో కమిటీ వేసి ఏ ప్రశ్నకైతే రెండు సమాధానాలున్నాయని సుప్రీంకోర్టులో ప్రస్తావించారో దాని గురించి నిజంగా రెండు కరెక్టా, అసలు ఏది కరెక్టు, దాని గురించి మీ అభిప్రాయము మంగళవారము ఇరవై మూడు జూలై పన్నెండు గంటల కల్లా సుప్రీంకోర్టుకు తెలియపరచమని చెప్పి సీల్డ్ కవర్లో పంపమని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక చాలామంది న్యాయవాదులు నీటు రద్దు చేసి మళ్ళీ పరీక్ష పెట్టాలని కోరుతున్న వారందరికీ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, మీరు ఎవరైతే నీటు రద్దు కావాలి మళ్ళీ పరీక్ష కావాలంటున్నారో అందరూ కూడా క్లుప్తంగా మీ వాదనలు మీ సాక్ష్యాధారాలు ఒక పేజీ రాసి ఈరోజు సోమవారం సాయంత్రం లోపల కోర్టులో ఈమెయిల్ ద్వారా సమర్పించమని చెప్పారు. ఒక పక్క ఐఐటి ఢిల్లీలో నిపుణుల కమిటీ నియమించటం, వాళ్ళు చేసిన కోర్టు హాల్లో బహిరంగ వ్యాఖ్యలను పరిశీలిస్తే ఈ ప్రశ్న గురించి ఏమైనా మార్కులు తేడా వస్తే ఆ ప్రశ్నకు సంబంధించిన తీర్పుకు పరిమితం చేసి, ఈ అడ్వకేట్లు ఏమంటారంటే భయపడి అది రెండు సమాధానాలున్నాయని గమనించిన వారికి మార్కులు పోయినాయి, అదే రెండు సమాధానాల్లో ఏదో ఒకటి రాసిన వాళ్ళకి ఐదు మా నాలుగు మార్కులు వచ్చినాయి, కనుక ఆ విధంగా విద్యార్థులకు నష్టం జరిగిందని సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని ఒప్పించగలిగారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో సుప్రీంకోర్టులో వాదోపవాదాలు సోమవారం ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఒక కేసు మాత్రమే విన్నారు. ఇంకా వేరే కేసులు వినలా. పూర్తి సమయం నీటుకు మాత్రమే కేటాయించటం, ఎందుకంటే విస్తృత ప్రయోజనాలు, ప్రజా ప్రయోజనాలు కలిగిన ఈ కేసు త్వరగా తేల్చేయాలనే సంకల్పంతో ఉన్నారు. సుప్రీంకోర్టు ధర్మాసనం వాలకము వాళ్ళు చేసిన వ్యాఖ్యలు చూస్తే నీటు పరీక్ష మళ్ళీ నిర్వహించే అవకాశము లేదు. అయితే కొంతమంది కూడా ఇతర న్యాయవాదులు ధర్మాసనాన్ని ఒక కోరిక కోరారు. ఎవరైతే పదమూడు లక్షల మంది అర్హత సాధించారో ఈ వచ్చిన మార్కులను, ర్యాంకులను కేవలం ప్రిలిమినరీ స్క్రీనింగ్ కింద ఉపయోగించి పదమూడు లక్షల మందికి మళ్ళీ మెయిన్స్ పరీక్షలాగా ఆన్లైన్లో ఇంకో పరీక్ష నిర్వహించమని కోరారు. కోరినా దాన్ని ఎంతవరకు అంగీకరిస్తారనేది ప్రశ్నార్థకమే. వాళ్ళకి అర్థమైపోయింది ఇదంతా కూడా నీట్ పరీక్ష, సుప్రీంకోర్టు వ్యవహారము, జరిగిన విషయాలన్నీ కూడా థ్రిల్లర్ సినిమాను తలపించే విధంగా ఉన్నాయి. రాబోయే కాలంలో నీటు సినిమా, నీటు పరీక్ష గురించి సినిమా తీసినా కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యే పరిస్థితి ఉంది. లీకేజీలు, మలుపులు, దీంట్లో రాజకీయ నాయకుల ప్రమేయము, ఇవన్నీ కూడా అక్కడ పరిస్థితి గమనించిన హుడా లాంటి సీనియర్ న్యాయవాదులు ఆఖరి బేరం కింద కనీసం పదమూడు లక్షల మందికి మళ్ళీ ఆన్లైన్ ద్వారా పరీక్ష నిర్వహించండి అని కోరారంటే వాళ్ళు సాక్ష్యాధారాలు విస్తృతంగా పేపర్ లీకేజ్ అయిందని సమర్పించటంలో వాళ్ళు వైఫల్యం చెందారు. ఇక సీకర్ గురించి కేంద్ర ప్రభుత్వం కొంత విలువైన సమాచారం ఇచ్చింది. సీకర్లో పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఆ సంవత్సరాల ర్యాంకులు పరిశీలిస్తే ఇప్పుడొచ్చిన ర్యాంకుల కంటే, ఇప్పుడొచ్చిన మార్కుల కంటే కూడా ఎక్కువ మందికి వచ్చినాయి. సీకర్ జిల్లాలో ఎప్పుడు కూడా సీట్లు అధికంగానే వస్తాయి కనుక ఈ సంవత్సరం కొత్త కాదు. గత ఐదు సంవత్సరాలు మేము పరిశీలించి సీకర్లో జరిగిన ఎటువంటి మోసం లేదు, లీకేజ్ అయినట్టుగా ఎక్కడా కూడా సాక్ష్యాధారాలు లేవని కేంద్ర ప్రభుత్వం వాదనలు వినిపించడం జరిగింది. ఇప్పుడు నీటు పరీక్ష జరిగే అవకాశం, మళ్ళీ జరిగే అవకాశం లేదు. కౌన్సిలింగ్ ప్రక్రియ త్వరలో ప్రారంభం కాబోతా ఉంది. ఈ ఫిజిక్స్ పేపర్లో ప్రశ్న గురించి ఐఐటి ఢిల్లీ స్పష్టత ఇచ్చిన తరువాత ఏమైనా మళ్ళీ రీకరెక్షన్ అనేది ఆ ప్రశ్న గురించి ఏమైనా చేయవలసి వస్తే చేస్తారు. కానీ నీటు పరీక్ష మళ్ళీ ఇరవై నాలుగు లక్షల మందికి దేశవ్యాప్తముగా నిర్వహించటానికి సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రధాన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్, డివై చంద్రచూడ్ ఏమాత్రం అనుకూలంగా లేడు. కనుక విద్యార్థులు కౌన్సిలింగ్కి సిద్ధం కండి. మరో వారం రోజుల్లో జూలై నెలాఖరు లోపల కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతా ఉంది. అనేకమైన లోపాలు జరిగిన మాట వాస్తవమే. లోపాలు జరిగిన విధానములో కొన్ని స్పష్టత లేదు.
ప్రభుత్వాన్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులు దీంట్లో భాగస్వాములు కాకపోవటం అనేది ఒక అంశం. అయినా కూడా పాట్నా, హజారీబాగ్ మినహాయించి ఇంకెక్కడా కూడా విస్తృతముగా వ్యవస్థీకృత లీకేజీ జరిగిన ఆధారాలు సుప్రీంకోర్టులో ఇక్కడుండే సీనియర్ న్యాయవాదులు సమర్పించటంలో వైఫల్యం చెందారు కనుక మళ్ళీ నీటు పరీక్ష జరగదు. కౌన్సిలింగు జూలై నెలాఖరు లోపల ప్రారంభమై ఆగస్టులో వెబ్ కౌన్సిలింగ్ జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. కనుక తల్లిదండ్రులు, విద్యార్థులు ఎటువంటి టెన్షన్ పడకుండా మళ్ళీ నీటు పరీక్ష ఉండదు అంటే అనేక మంది ఊపిరి పీల్చుకుంటారు. సుప్రీంకోర్టు ధర్మాసనం లాంఛనంగా ఈ వారంలోనే తుది తీర్పుని ప్రకటించవలసిన అవసరమున్నది. వారు కోర్టు హాల్లో చేసిన వ్యాఖ్యల ఆధారంగా ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు వాదోపవాదాలు విన్న నేను నా అభిప్రాయము, నీటు పరీక్ష మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో కూడా జరిగే అవకాశం ఏమాత్రము లేదు. ఇంకా మీకేమైనా అనుమానాలుంటే నేను ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి జూమ్ మీటింగ్ నిర్వహిస్తాను, Zoom Link ద్వారా. మే పదిహేనున ప్రారంభించి డిసెంబర్ నెలాఖరు వరకు ఈ జూమ్ మీటింగ్ జరుగుతుంది. ఆదివారం సెలవు దినాల్లో కూడా ఉంటుంది. జూమ్ మీటింగ్ లింకు ద్వారా మీ తల్లిదండ్రులు, విద్యార్థులు జాయిన్ అయ్యి నాతో చర్చించవచ్చు, సమాచారం పొందవచ్చు, సలహాలు పొందవచ్చు. అంతేకాకుండా వివిధ నోటిఫికేషన్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే నోటిఫికేషన్లు పొందుపరచటం కోసం నీటు పాస్ అయిన విద్యార్థుల కొరకు WhatsApp గ్రూపులు కూడా ప్రారంభించడం జరిగింది. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ బాక్స్లో Zoom meeting link, WhatsApp group లింకులు మీరు చూడొచ్చు, వాటిని వినియోగించవచ్చు. ఇక నిశ్చింతగా నీటు పరీక్ష అమ్మో మళ్ళీ రాయాల్సి వస్తుందని భయపడుతున్న వారికి ఊపిరి పీల్చుకోవచ్చని నేను అభిప్రాయపడుతున్నాను. నా WhatsApp number nine eight nine eight four eight zero double five eight zero సిక్స్కి డిస్క్రిప్షన్ బాక్సులో లింకు చూడటం చేతకాని వారు నా WhatsApp నంబర్కి ఒక మెసేజ్ పెట్టండి. Zoom Link పంపండి, WhatsApp లింక్ పంపండి అంటే మీకు పంపుతాను. తదుపరి సమాచారం కేవలం ఎంబీబీఎస్ కాకుండా ఆయుష్ కోర్సులు, B S C allied health sciences, paramedical courses, naturopathy doctor course, intermediate BiPC చదివితే ఏ కోర్సు చదివితే మీకు బంగారు భవిష్యత్తు, బంగారు బాట ఉంటుందనే సలహా ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను.